హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఇలాగా బియ్యం పిండితోటి ఆవిరి అప్పడాలు చేసుకున్నామండి. అవి ఎలా చేసుకున్నాము, ఏ ఏ విధంగా ఏమేమి వేసుకున్నాము అని ఈ వీడియోలో చూసేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ అప్పడాల కోసమైతే ఒక టూ కప్స్ పచ్చిబియ్యం తీసుకోండి. రా రైస్ అండి, ఇవి టూ కప్స్ తీసుకోవాలి. దీన్ని ముందుగా ఒక టూ టైమ్స్ కడిగేసేయాలండి. ఒక టూ టైమ్స్ బాగా కడిగేసానండి. ఇలా డ్రింకింగ్ వాటర్ పోసాను. దీన్ని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. బాగా మెత్తగా నానాలి. ఒక ఫోర్ అవర్స్ నానాక ఈ నీళ్ళని తీసేసి ఈ విధంగా ఒక జల్ల జల్లగిన్నెలో వేసుకునేసి డ్రైన్ చేసుకుందామండి వాటర్ అంతా. మనము నీళ్ళు ఒడిసేదానికి వేసి పెట్టుకున్న బియ్యాన్ని ఇలా ఒక కాటన్ క్లాత్ మీద వేసేయండి. తడి ఆరేటట్టు ఇలాగా నెరిపేసుకోండి. ఈ బియ్యము తడి తడిగానే ఉండాలండి. అంటే కొంచెము బియ్యము పట్టుకుంటే ఇలాగా తడి ఉండాలి, నీళ్లు గారుతూ ఉండకూడదండి. అలాగా కొద్దిగా ఆరిపోతూనే దీన్ని మిక్సీలో వేసుకుందాం. ఇక్కడ మీ కా కారాన్ని అనుసరించి పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత ఒక అల్లం ముక్క ఇది వేసుకునేసి మిక్సీ చేసేద్దామండి. దీనిలో కొద్దిగా వాటర్ పోసుకునేసి దీన్ని మెత్తగా చేసేయండి. ఇక్కడ ఒక గిన్నె పెట్టుకునేసి అందులో టీ ఫిల్టర్ పెట్టేసుకోండి. ఇలా మెత్తగా అయిన దీన్ని ఒక ఫిల్టర్లో వేసేసి వాటర్ తీసుకోండి. పేస్ట్ని ఇలా ఫిల్టర్ చేసి పెట్టుకున్నామండి. వాటర్ పక్కన పెట్టుకున్నాము. మనము ఆరబెట్టుకున్న బియ్యాన్ని కాస్త తడిగా ఉన్నప్పుడే ఇలా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ చేసుకుందామండి. ఈ పిండి జల్లించుకుందామండి. కొంచెము బరకుందండి, దీన్ని కూడా మరలా మిక్సీలో వేసేసుకుందాం.
చాలా కొద్దిగా బరక ఉందండి. దీన్ని ఎప్పుడైనా దోశలోకి వేసుకోవచ్చు, లేదంటే బయట వేసేస్తే చీమలు తినేస్తాయండి. సన్న మనం జల్లించి పెట్టుకున్న ఈ పిండిని గిన్నెలో వేసేసాము.
ఇందులో మనము అల్లము, పచ్చిమిర్చి ఫిల్టర్ చేసుకున్న వాటరు పోసేస్తామండి.
ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసామండి. మీ దగ్గర ఉంటే ఈ పాపడ్ కారు వేసుకోండి, లేదంటే మనం బేకింగ్ సోడా కానీ కుకింగ్ సోడా కానీ ఏదన్నా వేసుకోవచ్చండి.
అప్పడాలు అంటే ఈ పాపడ్ కారం వేసుకుంటేనే బాగుంటుందండి. అందుకు నేను ఒక స్పూన్ వేస్తున్నాను ఇందులో. అప్పుడు క్రిస్పీగా బాగా వస్తాయండి. బాగా బాగా చాలా రుచిగా ఉంటుంది కూడాను.
ఇప్పుడు కాస్త వాటర్ తీసుకోండి. దీన్ని బాగా కలిపేసేయండి. స్మూత్గా వస్తుందండి. ఇలా చేసుకుంటే మనకి పొడి పిండి కంటే కూడా, బియ్యం రుబ్బుకున్న దానికంటే కూడా ఇది స్మూత్ పేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకునేసి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలా దోశ పిండి కంటే కొద్దిగా పలచగా ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఒక దబర్లో త్రీ ఫోర్త్ వాటర్ పోసుకున్నామండి. తర్వాత ఏదన్నా కాటన్ క్లాత్ తీసుకొని ఇలా వేసేసి, వైట్దైనా పర్వాలేదండి, ఏదైనా ఇలా టైట్గా వచ్చేటట్టు కట్టేసుకోవాలి. ఈ వాటర్ గిన్నెను ఇలా వేసుకోవాలండి. ఈ గిన్నెలో మనము గుగ్గుళ్ళు ఉడకబెట్టుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అండి. ఇది పైన చేసుకుంటున్నప్పటికీ లోపల సైడు మనం ఏమన్నా పప్పు ఉడకబెట్టుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు అండి. ఇది బాగా ఉడికి ఆవిరి రావాలి. అంత ఇలా ఆవిరి వచ్చేటప్పుడు మన పిండిని ఇలా పోసేసి కాస్త ఇలా రౌండ్గా నిరిపేసేయండి. మీకు కావాల్సిన సైజులో పోసుకోండి. తర్వాత మూత ఇలా పెట్టేసేయండి.
ఒక థర్టీ సెకండ్స్కి అంతా ఉడికిపోతుందండి మన వేసుకున్న ఈ పిండిది. ఇలాగా థర్టీ సెకండ్స్కి మూత తీసేసి మెల్లిగా అట్లకాడతోటి ఈ విధంగా పైకి లేపేసి జాగ్రత్తగా అంచులు చినగకుండా తీసుకోండి. ఒకటి రెండు వేసేటప్పటికి మనకు అలవాటు అయిపోతుందండి ఎలా చేసుకుంటే వస్తుంది అని. ఇలా వచ్చిన దీన్ని పక్కన ఒక పాలిథిన్ పేపర్ మీద కానీ లేదంటే మీరు ఒక కాటన్ క్లాత్ మీద కానీ వేసి ఆరేసుకోవచ్చు.
మరలా ఇలా వేసేసి ఇలా వేయండి.
మరలా ఒక థర్టీ సెకండ్స్ మూత పెట్టి పెట్టేయండి. ప్రాసెస్ అయితే ఇదేనండి. ఒక థర్టీ సెకండ్స్ అయ్యాక చూడండి, మరలా మూత తీసి పక్కన పెట్టేసి మరలా అట్లకాడతోటి ఈ విధంగా తీసుకునేసి పేపర్ మీద పక్కన పెట్టుకుంటున్నామండి. ఈ విధంగా అన్నీ వేసుకోవాలండి మనము, ఇదే ప్రాసెస్.
దీన్ని తీసేసుకునేసి ఇక్కడ పేపర్ మీద ఇలా వేసేసామండి. ఈ విధంగా వేసేసుకోండి. అన్నీ తీసి అన్నీ వేసాక చూపిస్తానండి నేను. మన అప్పడాలు అయితే ఆవిరప్పడాలు ఇలా టేబుల్ మీద వేసేసానండి ఒక పాలిథిన్ షీట్ మీద. ఇవి రేపు ఒక హాఫ్ అన్ అవరు ఎండలో పెట్టేసామంటే బాగా ఎండిపోతాయి. లేదు ఇట్టా ఒక టూ డేస్ ఇలాగే పెట్టేసామంటే ఆరిపోతాయి కూడా అండి. నేను రేపు ఒక హాఫ్ అన్ అవరు ఎండలో పెట్టుకుంటాను, తర్వాత వేయించి చూద్దాం.
మనము ఒక రోజు గాలి కారబెట్టుకున్నామండి ఒక నైట్ అంతా. తర్వాత దీన్ని మనము ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినాము. ఇలా గలగల గలగలమని ఎండిపోయాయి. వీటిని ఒకసారి వేయించి చూద్దామండి. ఇక్కడ ఆయిల్ అయితే కాగిందండి. ఒకసారి అప్పడాలు వేసి చూద్దాం. ఇవి సాంబార్కి, రసానికి, పప్పన్నంలోకి, దేనిలోకైనా నంచుకోవచ్చండి. వడియాలంటే అప్పడాలంటే మీకు తెలిసిందే కదండి, కానీ నేను చెప్పేది ఏముంటుంది. ఒకసారి ఒక అప్పడం వేసి చూద్దామండి. చూడండి ఎంత బాగా పొంగిందో, బాగా క్రిస్పీగా వస్తాయండి. వేసుకున్నప్పుడు ఇలా అనుకోండి, లేకపోతే కాస్త వంకర్లు పోతాయండి, గాలి కారు ఉంటాయి కదా.
ఈ విధంగా మనము క్రిస్పీగా ఉండే ఆవిరప్పడాలు చేసుకున్నామండి. నలిపితే బాగా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, ఇలాగా టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎండాకాలమే కదండి, బాగా పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో, క్రిస్పీగా ఉంటాయండి, బాగా రుచిగా కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.